అందరికీ కనుమ శుభాకాంక్షలు. ఈ పండుగ రోజు మీ ఇంట్లో ప్రత్యేకంగా వండాల్సిందే సువాసనలతో నిండిన, రుచిలో రాజులా ఉండే kanuma special biriyani rice. ముందుగా బాస్మతి రైస్ని శుభ్రంగా కడిగి అరగంట సేపు నానబెట్టుకుంటే బిర్యానీ ఇంకా పొడవుగా మెత్తగా వస్తుంది. ఇప్పుడు కడాయిలో నెయ్యి వేసి దాల్చిన చెక్క, లవంగాలు, ఏలక్కులు వేసి మంచి సువాసన వచ్చే వరకు వేయించాలి. ఆ తర్వాత ఉల్లిపాయలు వేసి బంగారు రంగు వచ్చే వరకు వేయిస్తే అప్పుడే బిర్యానీ స్టార్ట్ అయిపోయింది అనుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయ, బిర్యానీ మసాలా వేసి కొంతసేపు కలపాలి. నానబెట్టిన బియ్యం వేసి సరిపడ్డ నీరు, ఉప్పు కలిపి మరిగించాలి. నీరు పూర్తిగా ఆవిరి అయిపోయాక మంట తగ్గించి దమ్ పెట్టాలి. ఈ దమ్లోనే దాగి ఉంది అసలు కనుమ స్పెషల్ టేస్ట్. రెడీ అయిపోయింది సువాసనతో నిండిన kanuma special biriyani rice. ఈ కనుమ మీ కుటుంబంతో కలిసి ఆనందంగా ఆస్వాదించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోవద్దు. మరిన్ని పండుగ స్పెషల్ రెసిపీల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.
నరేష్ సైడ్.